ఎందుకంటే అందరం వినేసి వెళ్ళిపోతున్నాం, కానీ చేయవలసిన కర్తవ్యం ఒకటి ఉంది. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కాలం చాలా భయంకరమైన ప్రతికూల పరిస్థితుల్లో ఉంది, అందులో సందేహం లేదు. ఎందుకంటే భగవద్ అనుగ్రహం వల్ల ఆగతానాగత విషయములు అంటే గడిచినవి రాబోయే విషయం తెలిసిన మహానుభావులు నేటికి ఉన్నారు. అలాంటి దైవజ్ఞులు మహాత్ములైనటువంటి వారు చెప్తున్న అంశం ఏమిటంటే, రాబోయేటటువంటి కాలాల్లో కొన్ని వైపరీత్యాలు ఉన్నాయి. ఒకవైపు భయంకరమైనటువంటి యుద్ధ సంబంధమైన వాతావరణం కనబడుతుంది, మరొక వైపు ప్రాణభీతితో దిక్కుతోచక పరిగెడుతున్న కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. మనకు తెలుసు, మన పొరుగు దేశం అనుకుంటాం, ఒకప్పుడు మన దేశంలో భాగమే. మనం ఉపేక్షిస్తే మన దేశ భాగాలు కూడా మళ్ళీ పొరుగు దేశాలు అయ్యే ప్రమాదం ఉన్నది. ఏదైనా పొరుగు దేశ ప్రభావం ప్రభావం చేత మన దేశంలో భాగమైనటువంటిది మన దేశంలో భాగం కానట్లు దుర్మార్గం చేస్తున్న విషయం తెలుసు. అది ఏ అధికారం మీద మమతయో మనకు తెలియదు, కానీ అలాంటి భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఇక్కడ. అంతేకాదు, యుద్ధ వాతావరణాలు క్రమ్ముకుంటున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా ఉన్నాయి, విపరీతంగా రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో ఏమి చేయాలి అంటే ప్రతి వారి కర్తవ్యం భగవంతుని ఉద్దేశించి వారి పూజానంతరం దేశం కోసం ధర్మం కోసం ఆరాధన చేయాలి. ఇది కర్తవ్యం. ఇది చెయ్యనంతసేపు మీరు ప్రవచనాలు విని సగం నిద్రపోతూ సగం మేల్కొంటూ పెడితే ప్రయోజనం లేదు. దయచేసి సాధనలోకి తీసుకురండి. ఎందుకంటే ప్రార్థన విని భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాలం ఇలా ఉంటుంది కదా అని వదిలేయడం కాదు. అలా ప్రార్థిస్తేనే కల్కి వచ్చాడు, అలా ప్రార్థిస్తేనే కృష్ణుడు వచ్చాడు. ఏదో యుగాంతంలో వస్తారు కదండి ఇప్పుడు రాడు అనుకోవద్దు. ప్రథమ పాదంలో కూడా బహు సందర్భాల్లో వచ్చి అనుగ్రహిస్తూ ఉంటాడు, నిలుపుతూ ఉంటాడు. పూర్ణంగా కృతయుగ స్థాపన కాకపోయినప్పటికీ కూడా చెడనివ్వడు, రక్షిస్తాడు స్వామి, ఇందులో సందేహం లేదు. అందుకే ఒకవైపు భయంకరమైన ముష్కరులు కిరాతకాలు చేస్తూ ఉంటే ఒక గోచీ కట్టిన మహానుభావుడు ముందుకొచ్చి త్యాగం చేసి ఒక మహాత్ముడిని ముందు నడిపించాడు, సమర్థ రామదాసు. తెలుసుకోండి, ఛత్రపతి శివాజీ. అది కలియుగంలోనే జరిగింది. ఇది మరో బద్దు. మరో గోచీ కట్టిన మహానుభావుడు బలవంతంగా అన్యమతంలోకి మారిపోయిన ఇద్దరిని తీసుకొచ్చి విద్యానగర సామ్రాజ్య స్థాపన చేయించి, హరిరా హరిహరరాజ బుక్కరాయల్ని స్థాపన చేయించి చేసిన మరో గోచీ కట్టిన మహానుభావుడు. వాళ్ళు రాజ్యాలు కాంక్షించలేదు, అధికారాలు కోరలేదు, సంపదలు కోరలేదు. కేవలం తపస్సు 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 త్యాగంతో మాత్రమే దేశక్షేమం కోసం జరిగినది ఈ ప్రథమ పాదంలోనే. మరో వద్దు ఇక్కడ అనేక ప్రతికూలతల మధ్య కూడా కేవలం శివాంకితమైన జీవితంతో శివలింగాన్ని తన ఒళ్ళో పెట్టుకుని sanatana ధర్మాన్ని రక్షిస్తూ ఇలాంటి ప్రథమ పాదంలోనే అహల్యాబాయి హోల్కార్ మాహిష్మతిని మహేశ్వరం అని పేరు మార్చి రాజధాని నగరంగా పాలించింది ఈ ప్రథమ పాదంలోనే. ఇవి మర్చిపోవద్దు ఇక్కడ. అందుకే తపస్సులు చేస్తూ ధర్మంతో రక్షించేవాళ్ళు గోచీగాళ్ళు, సన్యాసులు, పనికిరాని వాళ్ళు కాదు. దేశాన్ని శాసించగలిగిన చక్రవర్తులు నియమించగలిగే వాళ్ళు మరో వద్దు ఇక్కడ. అలాంటి శక్తి సంపన్నులైన వాళ్ళు వచ్చారు.
వస్తారు, వస్తూనే ఉంటారు. ఈ యుగంలోనే అనేక మంది మహాత్ములు ఉద్భవించారు, అనేకములైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చారు మనకి. ఈ కలియుగంలోనే మర్చిపోగలమా ఒక సమర్థ రామదాసుని, మర్చిపోగలమా విద్యారణ్యస్వామిని, మర్చిపోగలమా ఒక త్యాగరాజస్వామిని, ఒక తులసీదాసు గారిని? ఎందరు మహానుభావులండి ఈ దేశంలో, ఎప్పుడూ కొదవలేదు. అందుకే అలాంటి మహాత్ములు మళ్ళీ మనల్ని అనుగ్రహించాలి. ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ దేశంలో ఉన్న ప్రకృతిని క్షేమంగా చూడాలని ప్రార్థించాలి. ఇది మన కర్తవ్యం. అది కనీసం ఏది చేత కాకపోయినా అదొక్కటి ప్రార్థిద్దాం. మనలో మనకు వైషమ్యాలొద్దు, భారతదేశం అంతా బాగుండాలని కోరుకుందాం. ఎందుకంటే sanatana ధర్మం బాగుంటే భారతదేశంలో ప్రతి మతం వాడు క్షేమంగా ఉంటాడు, భారతదేశంలో ప్రకృతి క్షేమంగా ఉంటుంది. ఇది గత చరిత్ర, ఇది ప్రస్తుత చరిత్ర, ఇదే ఎప్పటికైనా చరిత్ర. ఇది తెలుసుకోవాలి. మన వంతు కర్తవ్యం ఇది. ఈ ప్రార్థనకి మీ ఇష్టదైవాన్ని, ఎందుకంటే ఎవడైనా పరమేశ్వరుడే మనకు తెలుసు, మన శాస్త్రం చెప్పిన దేవతలు. ఇప్పటి వరకు ఇప్పుడు చేసిన విష్ణు స్తోత్రమంతా ఆయన ప్రార్థించాం. ఇదే మనం నవరాత్రోత్సవాల్లో గణపతిని ప్రార్థిస్తున్నది ఇదే. మన కోసం గణపతి కూర్చున్నాడు అక్కడ ధర్మరక్షణ కోసం. ఈ భావంతో మనం ప్రార్థన చేయాలి. ఇంకొక సూచన, మన ప్రార్థన నేరుగా భగవంతుడికి వెళ్ళి అక్కడి నుంచి ప్రపంచం వైపు రావాలని ఒక ఛానల్ ఉందండి, దాంట్లోకి వెళ్ళాలి. ఇది ప్రతివారు మీకు ఏది కావాలన్నా అక్కడ చూసి అడగండి, వెంటనే నెరవేరుతుంది. ఒక కల్పవృక్షం, ఒక కామధేనువు, ఒక చింతామణి అడిగిన ప్రతిదీ విని వెంటనే అనుగ్రహించే ఒకానొక పెద్ద ఛానల్ మన కోసం ప్రతిరోజు ఉదయాన్న తూర్పు దిక్కున సూర్య రూపంలో వస్తుంది. ఇది మరొవద్దు. ఇది ఎన్నో మార్లు చెప్తున్నా చాదస్తమని పక్కన తోసేస్తూ ఉంటారు. ఆ సూర్య భగవానుడి వైపు తిరిగి దండం పెట్టండి. మూడు రోజులు కనబడట్లేదండి అనుకోవద్దు, తూర్పు తిరిగి దండం పెట్టండి. ఎందుకంటే ఉదయించే సమయం అది. ఆయనకి మొక్కిన మొక్కు వ్యర్థం కాదు. అసుర శక్తులు తొలగి ప్రపంచ క్షేమంగా ఉండాలి అంటే ఆదిత్యుని అనుగ్రహం కావాలి. అది లోకక్షేమం కోసం వచ్చిన రామ ఆయన ఆశ్రయించు అని అగస్త్యులు వారే చెప్పారు. అది మరొకటి ఇక్కడ. అలాంటి ఆదిత్యుని నమస్కరించుకుందాం, భగవంతుని ప్రార్థిద్దాం. మన కర్తవ్యం ఇది. ఈ సూచన అందుకుని కొంతమందైనా స్పందిస్తే అలా లోకక్షేమం కోసం ఆదిత్య మండలంలో పరమాత్మను ప్రార్థించే వారికి, వారి కుటుంబాలకి భగవంతుడి ముందు రక్షణ ఇచ్చి లోకాన్ని తప్పకుండా రక్షిస్తాడు. ఇలా ప్రపంచానికి శాంతిని, ప్రపంచ సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగిన శక్తి sanatana ధర్మానికి ఉన్నది. ఆ sanatana ధర్మం భారతదేశ హృదయం. అందుకే భారతదేశం క్షేమంగా ఉంటే ప్రపంచం అంతా క్షేమంగా ఉంటుంది. అదేవిధంగా తెలుసుకోవలసినది, ప్రపంచంలో ఏవి ఎలా ఉన్నా భారతదేశం క్షేమంగా ఉంటుంది, సుస్థిరంగా ఉంటుంది. అతి త్వరిత కాలంలో ఇది అగ్రదేశంగా నిలబడుతుంది, ఇందులో సందేహం లేదు.
కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, అగ్రదేశం అంటే ఆర్థిక అహంకారం మాత్రమే కాదు, సౌభాగ్యంలో, శాంతిలో, సామరస్యంలో, సౌమనస్యంలో భారతదేశం అసలైన అగ్రదేశం అంటే ఏమిటో ప్రపంచానికి చాటే రోజు అతి సమీపంలో ఉన్నది. అది మనం మర్చిపోవద్దు. ఆ రోజు వచ్చే వరకు మనందరం కూడా సంయమనంతో పరమాత్మని ప్రార్థిద్దాం. స్వస్తి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సిద్ధలక్ష్మీ వల్లభాంబా సమేత శ్రీ మహాగణపతి స్వామికి.